హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు గుడ్‌న్యూస్, అన్‌లిమిటెడ్ ఆఫర్ పొడిగింపు. ఐపీఎల్ను పురస్కరించుకుని ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో ప్రకటించిన అన్‌లిమిటెడ్ ఆఫర్ను పొడిగించింది. 90 రోజుల ఫ్రీ JioHotstar, జియో ఫైబర్పై 50 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ను గడువు పెంచింది. మార్చి 31 వరకు మాత్రమే ఈ ప్రయోజనాలు అందిస్తామని రిలయన్స్ తొలుత ప్రకటించిన దాన్ని తాజాగా ఏప్రిల్ 15 వరకు పొడిగించింది. ఐపీఎల్ మ్యాచ్లు ఉచితంగా వీక్షించేందుకు రిలయన్స్ జియో మార్చి 17న ఈ ఆఫర్ను ప్రకటించింది. ఎవరైతే 299 రూపాయలు అంతకంటే ఎక్కువ మొత్తంతో రీఛార్జ్ చేస్తారో వారికి 90 రోజుల పాటు జియో హాట్స్టార్ను ఉచితంగా అందిస్తామని తెలిపింది. మొబైల్ డివైజ్లతో పాటు టీవీల్లో వీక్షించే సదుపాయం కల్పించింది. ప్రస్తుత కస్టమర్లతో పాటు కొత్తగా చేరే జియో కస్టమర్లకి అవకాశం ఇచ్చింది. ప్రస్తుత కస్టమర్లు ఈ 299 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే రోజుకు 1.5 జీబీ డేటాతో పాటు 100 ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా వస్తాయి. అయితే ఆఫర్ విషయంలోకి వెళ్తే 28 రోజుల పాటు వ్యాలిడిటీ ఉంది. ఇక అన్‌లిమిటెడ్ ఆఫర్లో భాగంగా జియో ఫైబర్ లేదా జియో ఎయిర్ ఫైబర్ కనెక్షన్ తీసుకునే వారికి 50 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ అందిస్తుంది. వైఫై సేవలతో పాటు 800 పైగా ఛానళ్ళు, 11 ఓటీటీ యాప్స్ పొందొచ్చు.